మహాదేవ శ్రీమాత్రే నమః. అత్యంత అద్భుతమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకంటే పదకొండవ తారీఖు, అదేవిధంగా పదకొండవ నెల మనకు అంటే లెవెన్ లెవెన్. ఇది లెవెన్ లెవెన్ ఏమిటి అంటే మనకు సూచించేటువంటిది మాన మనసులో ఉండేటువంటి కోరిక. మనసులో ఉండేటువంటి కోరిక ఏదైతే ఉందో అది నెరవేరేటువంటి పరిస్థితి. కనుక ఒక పదకొండు దీపాలు, అదేవిధంగా ఒక గ్లాసులో వాటర్ తీసుకొని ఈరోజు రాత్రి పదకొండు పదకొండు నిమిషాలకు మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకొని ఆ దీపారాధన చేసి మరలా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది ఆ యొక్క గ్లాస్లో ఉండేటువంటి వాటర్ను పట్టుకొని ఒక పదకొండు సార్లు చెప్పుకొని ఆ యొక్క వాటర్ను తాగడం ద్వారా పదకొండు రోజులలో మన కోరిక నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఆల్ the best.